శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారు జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారు జీవితంలో నెంబర్ వన్ స్థాయికి రావాలంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న విషయాన్ని లైఫ్ లాంగ్ వీడియోగా తెలుసుకుందాం. వృషభ రాశి అంటేనే రాశి చక్రంలో బచక్రంలో ఇది రెండవ రాశి అవడం వల్ల వీళ్ళ జీవితం అంతా కూడా కుటుంబ సంబంధించిన విషయాలు, ఎక్కువగా ఆర్థిక సంబంధించిన విషయాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. జీవితాంతం ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ వీళ్ళ మీద ఉండడం జరుగుతుంటుంది. అలాగే తొందరగానే లైఫ్లో సెటిల్ అవ్వాలి, ధనం సంపాదించి గృహం కొనుక్కోవాలి, వ్యవసాయం అన్నా వ్యవసాయ సంబంధించిన వృత్తులన్నా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇది భూతత్వ రాశి అవడం వల్ల వ్యవసాయానికి సంబంధించింది. సహజ ధనరాశి అవడం వల్ల బ్యాంకింగ్ రంగం, ఫైనాన్స్ రంగం, వడ్డీ వ్యాపారం ఇటువంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వీళ్ళు పల్లెటూరులో, గ్రామాల్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే చాలా హార్డ్ వర్కింగ్ నేచర్ కలిగి ఉంటారు. అంటే వీళ్ళు సంపాదించిన ధనాన్ని, ఐశ్వర్యాన్ని వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. వీళ్ళ తర్వాత తరం వారు లేదంటే వేరే వారు ఈ జీవితంలో వీళ్ళ యొక్క సంపాదించి అనుభవిస్తారు తప్ప వీళ్ళ జీవితం అంతా కష్టపడినట్టే ఉంటుంది. భావి తరాలకి ధనాన్ని పోగు చేసి వారికి మంచి జీవితాన్ని అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు తప్ప వీళ్ళు సంపాదించింది ఎక్కువ శాతం వీళ్ళు అనుభవించలేకపోతుంటారు. సో ఈ విధంగా ఉంటే ఇదే రాశిలో శుక్రుడు దీనికి అధిపతి అవడం వల్ల, ఇదే రాశిలో చంద్రుడు ఉచ్చస్థితి పొందడం వల్ల, అంటే ఒక విధంగా శుక్రుడు ప్లస్ చంద్రుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సహజంగా వీళ్ళు సౌందర్యంగా ఉండే అవకాశం ఉంది, మంచి పర్సనాలిటీ కలిగి ఉంటారు. స్త్రీలకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మామూలుగా ఈ రాశిలో ఉన్నటువంటి రోహిణి నక్షత్రం తన యొక్క బ్యూటీని, అందాన్ని సాధారణంగా మరి ఈ నక్షత్రాల ప్రకారం ఉన్నప్పుడు వర్ణించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఎక్కువగా వీళ్ళు సినిమా రంగం, కళారంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అంటే ఎక్కడికైనా వీళ్ళ యొక్క గుర్తింపు, ఐడెంటిటీ కనబడుతూ ఉంటుంది. బంగారు నగలన్నా, ధనం అన్నా, అలాగే ఖరీదైన వస్త్రాలు ధరించడంలో నెంబర్ వన్గా ఉండే అవకాశం ఉంటుంది. బట్ దానికి కారణం ఈ శుక్ర ప్లస్ చంద్ర కలయిక వల్ల ఈ విధంగా వీళ్ళు మరి ఈ మీడియా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు.
అలాగే ఆరవ స్థానం కూడా వీళ్ళకంటే ఇక్కడ నుంచి వృషభ రాశి నుంచి లెక్కెట్టుకుంటే ఆరవ స్థానం తులారాశి. అంటే తులారాశి కూడా శుక్రుడే అధిపతి అవుతుంటాడు. సో ఇది రెండు ఏడు భావాలకు మామూలు రాశి చక్రంలో ఇక్కడ ఒకటి ఆరుకి శుక్రుడు అధిపతి అవడం వల్ల వీళ్ళకి వీళ్ళే పోటీగా ఉండే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్నా వీళ్ళని మించిన ఇంకోటి ఉండే అవకాశం లేదు, వీళ్ళకి వీళ్ళే పోటీగా ఉంటూ ఉంటారు. సో అందువల్ల మరి ఏడవ స్థానం అంటే ఈ తులారాశి ఉచ్చ అక్కడ శుక్రుడు పొందుతూ ఉంటాడు అనమాట. అందువల్ల అంటే ఒక విధంగా అది మూల త్రికోణ రాశి శుక్రుడికి ఉచ్చ స్థితి పదకొండవ రాశి అవటం వల్ల ఇక్కడ వాడు స్వయం కృషితో కష్టపడి ఎవరి సహకారం లేకుండా ధనాన్ని సంపాదించే యోగం ఉంది. అంటే ఇక్కడ రెండవ భావం, ఏడో భావం, అలాగే పన్నెండో భావం అంటే ఒకటి ఆరు పదకొండు భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల వీళ్ళకి చిన్న కష్టానికి కూడా ఎక్కువ ధనం పొందే అవకాశం ఉంది. కుటుంబం రెండో స్థానం, ఐదో స్థానం బుధుడు ప్రాతినిధ్యం వహించడం వల్ల అంటే మిథున రాశికి కన్యా రాశికి బుధుడు అవుతుంటాడు కాబట్టి వీళ్ళు ఎక్కువగా రెండో స్థానం బుధుడు అవడం వల్ల మిథున రాశి అవడం వల్ల కమ్యూనికేషన్స్ వాక్ స్థా స్థానం వల్ల అంటే వాక్చాతుర్యంతో డైలాగ్స్ బాగా చెప్పడం వల్ల అయితేనే, ఎదుటి వారిని కన్వీనియన్స్ చేయడం వల్లే మాటల్లో వ్యాపార ధోరణి, హాస్య ధోరణి, శృంగార ధోరణి కనబడుతూ ఉంటుంది. కాబట్టి కామన్గా వీళ్ళ మాటలతోనే ఎదుటివారిని మరి అవకాశంగా మరి వీళ్ళ యొక్క వాక్కే వీళ్ళకి ధనం ఐశ్వర్యం కలుగుతుంటుంది కాబట్టి వాక్ ద్వారా ఐశ్వర్యాన్ని పొందుతూ ఉంటారు. అయితే ఏంటంటే సహజ ఆరవ స్థానం అయినటువంటి కన్యరాశి వీళ్ళకి ఐదవ రాశి అవటం వల్ల సహజ ఆరవ స్థానం అయినటువంటి కన్యరాశి వీళ్ళకి ఆరవ స్థా ఐదవ రాశి అవటం వల్ల ప్రథమ సంతానంతో విభేదాలు రావడం కానీ ప్రథమ సంతానం వల్ల ఇబ్బందులు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఏదన్నా మరి కన్యారాశి సాధారణంగా రాశి చక్రంలో ఎవరికైనా సరే కన్యారాశి ఏ భావం అయితే ఆ భావం ఇబ్బంది పడుతూ ఉంటుంది. మరి వృషభ రాశి వారికి కన్యారాశి ఐదవ రాశి అవటం వల్ల కొంతమందికి ప్రథమ సంతానం కలగడంలో ఆలస్యం అవుతుంటుంది. కలిగిన తర్వాత వారికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్, చికాకులు, మొత్తం మీద ఈ ప్రథమ సంతానం వల్ల ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వారు ప్రథమ సంతానం వల్ల ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి వృషభ రాశికి సప్తమ స్థానం ఏమో వృశ్చిక రాశి. సో ఆ కారణం వల్ల వృశ్చిక రాశి ఏంటంటే సహజ అష్టమ రాశి. అంటే సహజ అష్టమ రాశి వీళ్ళకి సప్తమ స్థానం అవటం వల్ల వివాహ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వివాహం కుదిరినప్పుడు కానీ, వివాహ సమయంలో కానీ, వివాహం తర్వాత కానీ కంపల్సరీగా కొన్ని విభేదాలు, కొన్ని గొడవలు, కొన్ని చికాకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం నిశ్చయం కూడా అనేక సమస్యల మధ్య వివాహం జరగడం జరుగుతుంటుంది. ఈ వృషభ రాశి వారికి కారణం ఏంటంటే సప్తమ స్థానం సహజ అష్టమ స్థానం అవడం వల్ల కంపల్సరీగా ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ విధంగా మరి అటు సంతానం అటు వివాహం రెండు కూడా కొద్దిగా కాంప్లికేటెడ్గా ఉండే సూచనలు ఉన్నాయి. అంటే వీళ్ళకి తొమ్మిదవ స్థానం తొమ్మిదవ స్థానం ఏమో పదవ స్థానం కూడా శని యొక్క రాశులు అవటం వల్ల భాగ్య రాజ్యాధిపతిగా శని భగవాన్ ఉంటాడు. అదే శని భగవానుడు ఈ రాశి వారికి బాధకుడుగా ఉంటాడు. అందుకని ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా మరి చాలా ఎంత కష్టపడినా కూడా తగు విధంగా జీవితంలో పైకి రాలేకపోతుంటారు. అయితే ఎక్కువగా వీళ్ళు బ్యాంకింగు, ఆధ్యాత్మిక సంస్థలు, ఎక్కువగా వ్యవసాయానికి సంబంధించిన వృత్తులు, ముఖ్యంగా వెటర్నరీ డాక్టర్స్, ఈ కోళ్ల ఫారానికి సంబంధించినవి, చేపల చెరువుకు సంబంధించింది, అంటే వ్యవసాయానికి సంబంధించిన అన్ని బ్యాక్గ్రౌండ్స్ ఉన్నటువంటి వృత్తులు, అలాగే అగ్రికల్చర్ బిఎస్సి కానీ, అలాగే వెటర్నరీ డాక్టర్స్ కానీ, ఇవన్నీ వీళ్ళ వృత్తిలో సహజంగా ఉంటాయి. వీళ్ళు శారీరక శ్రమతో కూడుకున్నటువంటి వృత్తులు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే శని భాగ్య రాజ్యాధిపతి అవడం వల్ల వృత్తిలో స్లో డెవలప్మెంట్ రావడం జరుగుతుంది. అలాగే సహజ వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు వీళ్ళకి లాభాధిపతి అవుతుంటాడు కాబట్టి శ్రమాంతర విషయం అయితే దైవ బలం చాలా అనుకూలంగా ఉంటుంది. అష్టమ లాభాధిపతి గురువు అవటం వల్ల వీళ్ళు దైవాన్ని ఎంత ఎక్కువగా పూజిస్తే వారి యొక్క లాభం అంటే వారి యొక్క ప్రతిఫలం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు ధనకారకుడు కాబట్టి సహజంగా రాష్ట్రాధిపతి శుక్రుడికి ఈ గురువు మరి లాభాధిపతి అవడం వల్ల కంపల్సరీగా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అందుకని సాధారణంగా వృషభ రాశి లేదా వృషభ లగ్న జాతకులు జీవితంలో ఎప్పుడు ధనం లేకుండా ఉండరు. ఎంతో కొంత ధనం వాళ్ళ దగ్గర ఏదో ఒక రూపంలో ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందుకని ఆ విధంగా ఉంది. బట్ సప్తమ వ్యయాధిపతి కుజుడు అవడం వల్ల వీళ్ళకి పార్ట్నర్షిప్ వ్యవహారం కలిసి రాదు. జీవితంలో పార్ట్నర్స్ వల్ల నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల స్వతంత్రంగానే వృత్తి చేసుకోవాలి తప్ప పార్ట్నర్స్తో కలిపి చేసుకోవడం వల్ల అంత అనుకూలం కాదు. సో ఏదైనా ఈ వృషభ రాశి వారు జీవితంలో కష్టపడి పైకి వచ్చి జీవితంలో ఉన్న స్థాయికి రావడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గర బంధువులు ఎవరైనా సరే వీళ్ళకి అపకారం చేసేవాళ్ళు తప్ప ఉపకారం చేసేవాళ్ళు అయితే ఉండరు. అయితే ఏంటంటే ఇది అందరికీ వర్తించదు. జాతక చక్రం అంటే మనం ఎంపీ హారోస్కోప్ ఆధారంగా విశ్లేషించడం జరుగుతుంది. ఆ జాతకంలో ఉన్నటువంటి మిగతా గ్రహాలు బట్టి, అలాగే వీళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి వీళ్ళు మొత్తం జాతకం ఆధారపడుతుంది తప్ప ఇది అవుట్లైన్గా మాత్రమే ఉంటుంది తప్ప ఇది ఈ విధంగా జరుగుతుందని మాత్రం ఎవరు భావించవద్దు. బట్ కామన్గా ఇది ఈ ఎంటీ అంటే ఎటువంటి గ్రహాలు లేకుండా వృషభ రాశి వృషభ లగ్నం వారి జాతకం ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. బట్ పుట్టినప్పుడు తొమ్మిది గ్రహాలు ఏదో ఒక స్థానంలో ఉంటాయి కాబట్టి కంపల్సరీగా వాళ్ళ గ్రహస్థితి అనుకూలత వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి మారుతూ ఉంటుంది. బట్ ఏదైనా వృషభ రాశి వారు శుక్రుడు వృషభ రాశికి అధిపతి అవడం వల్ల, లక్ష్మీదేవి అధిదేవత కావడం వల్ల ధనాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు కాబట్టి నిరంతరం లక్ష్మీ అమ్మవారి ఆరాధన, అలాగే కనకధార స్తోత్ర పారాయణ, శుక్రవారం నియమంగా ఉండడం వల్ల జీవితంలో ధనం అనే విషయానికి లోటు ఉండదు. వీళ్ళు ఆరు ముఖాల రుద్రాక్ష ఆరు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కంపల్సరీగా అటు ఐశ్వర్యం అటు ఆరోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. మరి రత్నధారణ చేసుకునే విషయంలో